అందరు జూనియర్ డాక్టర్లు, medical students గ్యాదర్ అవ్వడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఏదైతే కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్, ఘోరమైన ఇన్సిడెంట్, ఒక డ్యూటీ డాక్టర్ మీద, నైట్ డ్యూటీలో ఆన్ డ్యూటీలో ఉన్న లేడీ డాక్టర్ మీద అసాల్ట్ చేసి, సెక్షువల్ అసాల్ట్ చేసి, రేప్ మర్డర్ చేశారు. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేవి రిపీటెడ్గా జరుగుతున్నాయి. doctors మీద వైలెన్స్ అటాక్సే కాదు, అవి ఏ స్థాయికి వచ్చాయంటే మర్డర్స్ దాకా వచ్చాయి. ఇన్ని జరుగుతూ ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటుంది, మౌనంగా ఉంటుంది? మా పట్ల ఎవరికైతే మేము ప్రాణాలను కాపాడుతామో, రక్షిస్తామో, మా ప్రాణాలకే రక్షణ లేకుండా పోతుంది. అది బయట కూడా కాదు, మా హాస్పిటల్స్కి వచ్చే మమ్మల్ని అసాల్ట్ చేస్తున్నారు, మమ్మల్ని కొడుతున్నారు, చంపుతున్నారు. junior doctors, సీనియర్ doctors అందరినీ కూడా అసాల్ట్ చేస్తున్నారు. సో మా ప్రథమంగా ఫస్ట్ థింగ్ మా డిమాండ్ ఏంటంటే, ఈ ఎవరైతే విక్టిమ్ ఉన్నారో ఆవిడకి జస్టిస్ జరగాలి. ఈ ఇన్వెస్టిగేషన్ అనేది ట్రాన్స్పరెంట్గా జరగాలి. అవసరమైతే సిబిఐకి కేసు ట్రాన్స్ఫర్ చేయాలి. ఎందుకంటే అక్కడ చాలా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్సెస్ జరిగి కేసుని తప్పుదోవ పట్టే ప్రయత్నాలు చాలా జరుగుతున్నాయని మాకు చాలా ఇన్ఫర్మేషన్ వచ్చింది అక్కడ స్టూడెంట్స్ నుంచి, యూనియన్స్ నుంచి. మా డిమాండ్ న్యాయం, ఖచ్చితమైన న్యాయం జరగాలి. ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళు ఎవరైనా వాళ్ళకి ఉరిశిక్ష వేయాలని డిమాండ్ చేస్తున్నాము.
ఏదైతే జరిగిందో వెస్ట్ బెంగాల్లో ఇన్సిడెంట్, అది చాలా నీచమైన చర్య. ఫస్ట్ థింగ్, మేము అలాంటివి అవ్వకుండా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి స్ట్రైక్ చేస్తున్నాము, ఫస్ట్ థింగ్. సెకండ్ ఏంటంటే, ఇప్పటికైతే ఎలెక్టివ్స్ మాత్రమే ఆపేసాము. అండ్ వన్ థింగ్ ఏంటంటే, ఫీమేల్స్ ఎవరైతే డ్యూటీలో ఉంటారో ఎక్కడైనా, not only medical profession, ఏ ప్రొఫెషన్లో ఉన్నా, ఫస్ట్ థింగ్ వాళ్ళ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ ఎవరు ఉంటారో వాళ్ళు వాళ్ళ ప్రొటెక్షన్కి రెస్పాన్సిబుల్ ఉండాలి. Then females వాళ్ళ సెల్ఫ్ ప్రొటెక్షన్ స్కిల్స్ వాళ్ళు డెవలప్ చేసుకోవాలి. ఇది 1-2 రోజులతో అయిపోయేది కాదు. లైఫ్ మనం ఎట్లా సఫర్ అయ్యామో మన నెక్స్ట్ జనరేషన్ అట్లా సఫర్ అవ్వకూడదు అని అనుకుంటే మాత్రమే అవుతుంది. సో ఫీమేల్స్ వాళ్ళ డిఫెన్సివ్ స్కిల్స్ అనేవి డెవలప్ చేసుకోవాలి. ఇలాంటివి ఇంకా వరల్డ్లో ఎక్కడ అవ్వకూడదు, not only India, ఎక్కడ అవ్వకూడదు ఇలాంటి చర్యలు. ఇలాంటివి అవ్వకుండా ఉండాలంటే శిక్షలు కఠినంగా ఉండాలి, first thing. And second thing, ఇంకొకరు చేయడానికి భయపడాలి. సో అట్లాంటివి ఏమైనా ఉంటే ఇంప్లిమెంట్ చేయాలి. అండ్ ఇలాంటి నా హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ ఒకరే కాదు, వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీన్ని ఖచ్చితంగా ఖండించాలి. వాళ్ళ సైడ్ నుంచి కూడా.